సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. అందరికీ వరమహాలక్ష్మి నోము శుభాకాంక్షలు. వరమహాలక్ష్మి పండుగ అందరూ క్షేమంగా సెలబ్రేట్ చేసుకున్నారని నమ్ముతూ ఇవాల్టి రోజు వీడియోని షేర్ చేస్తా ఉన్నాను ఫ్రెండ్స్. సో మా ఇంట్లో ఎట్లా మేము వరలక్ష్మి వ్రతాన్ని సెలబ్రేట్ చేసామనేసి ఈ వీడియో అయింటుంది. అలాగే మా ఇంట్లో ఇవాళ స్పెషల్ ఏంటి, ఏమేమి వంటకాలు చేశానో అన్నీను ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో రండి స్టార్ట్ చేద్దాం. Hi friends, welcome to Home Built with Love by Lakshmi. ఎలా ఉండారండి? అందరూ బాగున్నారా? సో నేను చాలా బాగున్నానండి. సో ఇక పొద్దున్నే అర్లీ మార్నింగ్ లేసేసి కలశానికి మనం ఏమేమి వేస్తాం కదా ఫ్రెండ్, పసుపు, కుంకుమ, అక్షంతలో ఒక పువ్వు వేసేసి టెంకాయ పెట్టి వరమహాలక్ష్మిని ప్రతిష్టాపనే మనము చేసుకుంటాము. సో మేము యాక్చువల్లీ నాకు ఈ వరమహాలక్ష్మి పండుగకి నాకు అలా అయ్యొస్తా లేదు, అంటే సపరేట్గా గ్రాండ్గా చేస్తాము, సీర కట్టి అంటే ఫస్ట్ ఇయర్ చేశానన్నమాట. అదైన మీటికి మాకు అయి రాలేదండి. ఎలా అందరికీ ఈ పండుగ అయ్యొచ్చేది అనే ఒక నమ్మకం ఉంది. సో ఇది ఎంతవరకు సత్యమో ఎంతకంటే అసలు నాకు తెలియదు, కానీ నా జీవనంలో నేను ఇది ఎక్స్పీరియన్స్ చేసినాను. ఏమప్ప అంటే నేను పెండ్లై వచ్చిన కొత్తలో ఒక 3 ఏండ్లు అయ్యిండే. 3 ఏండ్ల కంటే చిన్న బిడ్డ కదా ఆవిడ, ఇట్లా వ్రతాలు అవన్నీ నేను చేయలేదండి. సో కంప్లీట్లీ రెస్ట్ అన్నమాట. మా బిడ్డతోటి వానితోటే సెలబ్రేషను అవే సరిపోతా ఉన్నాను. సో అది అయిన ఫోర్త్ ఇయరు లేదు నేను పండుగ చేయాలా అనేసి కలశం పెట్టి అంతా కొత్త తెచ్చి పూజ అంతా చేసి కలశం పెట్టి పూజ అంతా చేసి అంతా బాగా అయ్యా నోము గీము అంతాను. అది అయిన నెక్స్ట్ ఏడాది సడన్గా పీరియడ్, ఆ పండుగ అంతా రెడీ చేసినాను కానీ పీరియడ్ అయిపోతుంది. 15 డేస్ ఉంది ఫ్రెండ్స్ ఇంకా నా పీరియడ్స్కి. ఓ అవుడు మా ఇంటి దగ్గర ఉన్న పురోహితుల్ని అడుగుతుంది, వాళ్ళు చెప్పరి లేదమ్మా నీకు వరమహాలక్ష్మి నోము నువ్వు ఇట్లు చేసుకోనాలా అనేసి ఐవర్లా నాకు ఎట్లు చేయాలా అనేసి చెప్రి. అంటే అంతా చేయి కానీ వరమహాలక్ష్మికి నువ్వు చీర కట్టేది కానీ జాకెట్ పట్టు కట్టేది కానీ ఏమి చేయొద్దు, సింపుల్గా కలశం పెట్టి ఆ కలశంలోకి పసుపు కుంకుమ అక్షంతలు బంగారు ఉంటే బంగారు అయ్యి ఎండుంటే ఎండే అంటే మేము ఇంకా అంత సావుకారులు కాలేదు. చెవులా ఉండేది చేతిలో ఉండేవి ఇన్నేనే, చేతిలోనూ లేదనకుండా. సో ఇంక దాంట్లో ఏం వేస్తాం కొత్త తెచ్చి. సో అదే అనుకుంటున్నాం దేవుని దగ్గర, దేవుడా వచ్చే ఏడాది కన్నా బాగా చేసేట్లా అవకాశం ఈ తండ్రి అనేసి. సో మీరంతా సపోర్ట్ చేస్తే మేమును బాగా మీలాగేనే చేయొచ్చు కదా ఫ్రెండ్స్. సో దానికే నేను అడిగేది, సబ్స్క్రైబ్ చేసుకోండా ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండా, సపోర్ట్ చేయండా అనేసి. ఆమెడికి అయ్యవార్లు చెప్పరు ఇట్లా చేయండి, ఇట్లా చేయండి అని. సో అట్లనే అయ్యవార్లు ఎట్లా చెప్పరో అట్లనే ఈ ఏడాది వరమహాలక్ష్మి నోము అంటే వ్రతాన్ని నేను ఇట్లా చేసుకున్నా. మా ఊర్లో అంటే మా పల్లెల అందరూ అంతే ఫ్రెండ్స్, రేషం చీరలు కట్టి, రియల్ బంగారుది సొమ్ము వస్తుంది కదా ఫ్రెండ్స్, గోల్డ్ జ్యువెలరీస్ అవన్నీ వేసి ఏం బాగా సెలబ్రేషన్ చేసింటారో. ఆవిడ వాళ్ళ ఇంటికి పోతాం కదా, చూసినప్పుడు ఒక తరా కండ్ల నీళ్ళు వస్తుంది. కానీ తల్లి మా ఇంటికి ఎవడమ్మా ఇట్లా వస్తావు అనేసి బేడుకొని పసుపు కుంకుమ తీసుకొని వచ్చేది. సో మా ఇంటికి ఎవరు పసుపు కుంకుమ తీసుకొని వచ్చిండ్రే అందరినీ నేను వీడియో చేయలే ఫ్రెండ్స్. ఎలా అంటే ఒక్కొక్కరికి ఇష్టం ఉంటుంది వీడియోలో వచ్చేది, ఒక్కొక్కరికి ఇష్టమయ్యలే. ఆంటకూరికే తిరిగా అయ్యో నన్ను వీడియో చేసేసిండావు డిలీట్ చెయ్యి అంటే ఇప్పుడు అప్లోడ్ చేసి మీటికి ఎట్లా ఫ్రెండ్స్ డిలీట్ చేసేది కదా, కష్టమవుతుంది. దానికే ఈ ఊరిని వీడియో చేసేది వద్దప్ప, మా వాళ్ళు మాత్రం చేసుకుంటాయి అనేసి మా సరే ఎవరెవరు వచ్చిండ్రి పూజకి వాళ్ళు మాత్రం చేసినాను. సో మీరందరూ వరమహాలక్ష్మి వ్రతాన్ని యాపోస్ చేస్త్రీ. మేమంతూ ఏడాది ఏడాది రెండో వారం వస్తుంది కదా ఫ్రెండ్స్, శ్రావణ మాసంలో రెండో శుక్రవారం మేము చేసుకుంటాము. ఆమెడికి ఈ నెక్స్ట్ రోజే రాఖీ పండుగ కూడా ఉంది. కానీ ఊరికి పోవాల్సి ఉండే, ఏమో ఇట్లే ఊరికి పోయే కాలేదు, టైమే సిక్తా లేదు. నా కొడుక్కిను ఎగ్జామ్స్లో టెస్ట్లు నడుస్తూనే ఉంది. పెండ్లైన కొత్తలో అంతే ఫ్రెండ్స్ పుట్టినిల్లు, కానీ వాళ్ళకి అంతే ఆశ ఉండాలి కదా ఫ్రెండ్స్, అయ్యో నా ఆడబిడ్డ రాలేదు కదప్పా అనేసి. ఆశ లేకుండా జాగానికి మనమును పదే పదే పోకూడదు, అది మర్యాద లేకుండా ఇంటికి పోయినట్ల. దానికి ఈ ఏడాది నాకు పోయే కాలేదు ఊరికే చూస్తాం ఎవడు పోయేదో ఏమి అని. కానీ ఈవిడ హ్యాపీగా ఉన్నాను, హ్యాపీ మూమెంట్స్ని షేర్ చేస్తాను. సో ఇంకా పూజ అంతా ఆయా మేము ఇక్కడ అందరూ వ్రతం అంతా అయిన మీటికి వరమహాలక్ష్మి బుక్ అని వస్తుంది ఫ్రెండ్స్, కన్నడలో వస్తుంది, తెలుగులో వస్తుంది, కానీ నాకు చదివేకి వచ్చేది కన్నడనే. సో కన్నడది బుక్ తెచ్చింటిని. సో దాంట్లోనే దేవిది అష్టకం ఉంటుంది, ఆమెడికి శ్రీచక్రం ఉంటుంది, దానికి కూడా పూజ చేసి ఇట్లా పూజ అంతా చేసింది. అయిన మీటికి కంకణం కట్టుకోనాలి కదా చేయికి, కంకణం కట్టుకొని ఆ మీటికి భోజనాలు తినింది. యాక్చువల్లీ ఏమంటే పొద్దునే పూజ చేసిన దానికి బచావో లేదని అంటే మా యజమానులకి ఆఫీస్లో పనుంది పొద్దు, వాళ్ళకి రజా లేదు. ఇంక వాళ్ళ ఆఫీస్కి పోతే నేను నా కొడుకు ఇద్దరే పూజ చేసేకి అవుతుందా ఫ్రెండ్స్? అది వరమహాలక్ష్మి పండుగనే, పండుగలో ఇంట్లో అందరూ ఉంటే కదా ఖుషి. దానికే నేనేం చేస్తున్నా, పొద్దున్నే నుంచి జల్దీ లేచి అంతా పూజ చేసి భోజనము చేసి ప్రసాదము చేసి మిటికి వీళ్ళు పనుకు పోతామమ్మా అని చెప్పురే. సరే మాసరికి జల్దీ రాండా అని చెప్పుతున్నాయి. సో ఇట్లే సింపుల్‌గా చేసుకుంటుని ఫ్రెండ్స్. సింపుల్‌గా అయితేనూ దేవునికి ఇష్టం కావాలా. మనం చేస్తాం కదా ఫ్రెండ్స్ పూజ, అది మన దేవునికి ఇష్టం కావాలా. ఎవరు సింపుల్‌గా చేస్తారు, ఎవరు ఓ వీళ్ళు గ్రాండ్‌గా చేసిండారు, మేము వీళ్ళింటికి పోవాలా అని కాదు, దేవునికి ఇష్టం అయ్యేలే ఫ్రెండ్స్. ఎవరు మనిషి భక్తిని ఇంకా తల్లికి పూజ చేసి, అమ్మా నా దగ్గర ఉండేది ఇంతే తల్లి, నా దగ్గర ఉండే దాంట్లో నీకు పూజ చేస్తా ఉన్నాను, దీనికన్నా ఎక్కువ నాకు ఏమి చేసేకి అయితలే తల్లి, నువ్వు ఎంత ఆశీర్వాదం ఇస్తావో నేను అంత పూజ చేస్తాను అని ఆ తల్లిని మనస్ఫూర్తిగా వేడుకుంటే చాలు, అది దేవునికి తెలుపునట్లే లెక్క కదా ఫ్రెండ్స్. చెప్పండా, నాకంటూ ఈ పండుగ అంటే ఒక తర దిగులు. పోయిన ఏడాది కూడా ఇట్లే ప్రాబ్లమ్స్ వచ్చేసాయి కదా, పోయిన ఏడాది కూడా చేసే కాలే, ఈ ఏడాది అవుతుందో లేదో అని అట్లా చాలానే ఒక తర బేజారైపోయా. కానీ ఈ ఏడాది చెప్పింటి నేను ఆల్రెడీ, మా పురోహితుల దగ్గర పోయింటిని కదా, వాళ్ళే చెప్పరి, లేదమ్మా నీకు ఇట్లా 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 అనేసి. ఆమెకి ఇంకొకటి ఏమంటే మేము అనుకోయినాం ఏమో ఒకటి, అదైతే వచ్చే అంటే అది అయిన మిటికి ఆ తల్లిని కూబెడదాము గ్రాండ్గా, ఇప్పుడు వేరే వాళ్ళ ఇంట్లో అంతా ఎట్లా చేసింటారు కదా ఫ్రెండ్స్, బంగారు వేసి తల్లిని బంగారు తాళి వేసి అంతా దేవుని దయే అట్లా ఇచ్చినప్పుడు చేస్తామప్ప అని మేము మొక్కుంటున్నాయి. సో ఇప్పుడు రండా పూజ అంతా ఆయా, భోజనం ఏం చేసినాను. సో ఫ్రెండ్స్, మీరంతా వరలక్ష్మి పండుగలంతా చేసుకుంటారా? మాది కొంచెం లేట్‌గా వస్తుంది వీడియో, అడ్జస్ట్ చేసుకోండా. ఎలా అంటే ఈ పండుగ అయిన మీటికి గౌరీ గణేశం పండుగ వచ్చే, ఆమెకి నాదే కొంచెం ప్రాబ్లమ్స్ ప్రాబ్లమ్స్ ఫ్రెండ్స్, అన్ని వీడియోలే చేసే నాకీ బేజారే. ఈనే వాళ్ళకి ఆమెకి ఏమప్ప సింపతి కార్డ్ ప్లే చేస్తారు, సింపతిగానే సబ్స్క్రైబర్ గెయిన్ చేసుకుంటారు. ఫ్రెండ్స్, మేము ఉండేది ముగ్గురే, ముగ్గురుండే ఇంట్లో ఎట్లుంటుంది అని మీకు అర్థమవుతుంది అనుకుంటా. సో మా హస్బెండ్ ఒకరు దుడాలా, మేము ఇద్దరు తినాలంటే కష్టం కదా ఫ్రెండ్స్. సో నాతో ఇంకా ఎంత హెల్ప్ అనా చేస్తాము అనే ఒక ప్రయత్నం అంతే. సో నా ఈ ప్రయత్నానికి మీ అందరి సాత్ కానే కావాలా. సో దయచేసి నేను దానికి రిక్వెస్ట్ చేస్తాను, సబ్స్క్రైబ్ చేసి మీరు వీడియో చూడుకుంటేనూ షెడే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇది చాలా హెల్ప్ అవుతుంది ఫ్రెండ్స్. ఎలా అంటే మనము ఒకరికి ఏమో ఒకటి దుడ్లు ఇంకా హెల్ప్ చేసే కాకుండా ఉండొచ్చు, భోజనం ఇచ్చి హెల్ప్ చేసే కాకుండా ఉండొచ్చు, కానీ ಯಾವುదో రీతిలో మనకి వాళ్ళకి హెల్ప్ చేసే ఒక అవకాశము భాగ్యం చిక్కే అంటే మనము హెల్ప్ చేయాల్సి ఉంటుంది, సరేనా? సో ఇంకా మా యజమానులు వేసిండేది కొత్త బట్టలే, నా కొడుకు వేసిండేది కొత్త బట్టలే, కానీ నాకేనో పాపం కొత్త చీర తెచ్చిండారు, ఆ చీర ఆడు దేవునికి పెట్టినాను. నెక్స్ట్ ఇంక గౌరీ పండుగ వస్తుంది కదా, అప్పుడు ఆ చీర కట్టుకుందాము అనేసి ఈ చీర మీరు అందరూ చూసే ఉంటారు కదా, మా ఇంటి దేవుని పూజకి మేము ఈ చీర కట్టుకుంటిని కదా, చాలా బాగుండే. కానీ వీళ్ళిద్దరు పింక్ పింక్ ఉండారు, నేను మాత్రం ఎల్లో ఎల్లో తర ఉన్నాను. బాగుండే పండుగ అంతూ చాలా బాగుండే. దీనిది పార్ట్ 1 అంటే ప్రీవియస్ వీడియో అప్లోడ్ చేసినాను ఫ్రెండ్స్, మీరు ఎవరు చూడలేదంటే చూడండి. సో ఇవుడు ఏమంటారు, కంకణము చెయ్యికి అది కట్టుకుంటాము. సో కంకణం కట్టుకుంటే పూజ అంతా కంప్లీట్ నిర్విఘ్నంగా ఆయా అనేసి. కొందరు కలశం పెట్టి జాకెట్ పొట్ల అంతా రెడీ చేస్తారు. కానీ నాకి మా అయ్యవారు ఎట్లా చెప్పినా అట్లే చేసినాను ఫ్రెండ్స్. సో మీరంతా ఎట్లా చేస్తారు? దయచేసి మీ ఇంట్లో ఎట్లా చేసినారా ఫోటో నాకు ఇన్‌స్టాగ్రామ్‌లో పంపియండి, చూస్తాను. అయితే మన వీడియోలో ఛానల్లో కూడా అప్లోడ్ చేస్తాను. ఆమెకు చాలా జనాలు ఏం చెప్పేది తెలుసా? అక్క మీ లాంగ్వేజ్ యా తొట్టు, మీరు యావిడ ఉండేది బెంగళూరులో చెప్పండా చెప్పండా అంటూ ఉంటారు. సో మేము ఉండేది బెంగళూరు సర్జాపురం అనేసి, మీరు గూగుల్లో సెర్చ్ చేస్తే సర్జాపుర అనేసి సిక్తుంది. సో మీకు అందరికీ తెలిసే ఉంటుంది, సర్జాపుర సొసే ఉండరు కదా. సో ఆ తొట్టు మేము సర్జాపురం నియర్ మాకి, కానీ సర్జాపురమే కాదు, సర్జాపురం నియర్. సో అట్లా ఇంకా పూజ అంతా ఎంత బాగా అయింది అనేసి చూపిస్తా ఉన్నాను చూడండి. సో ఇంక పూజ అవుతా ఉందంటే ఒక శ్లోకానైనా చెప్పనే చెప్పాలి కదా, మీకిను హెల్ప్‌ఫుల్ అవుతుంది అని చెప్పేసి ఇప్పుడు శ్లోకం చెప్తూ మీరు చూస్తా పోండా. శ్లోకము మీకు చెప్పే కాకుంటేను సరే, ఎవరైనా శ్లోకాలు చెప్తా ఉంటే నిల్చుకొని వినండి, అది కూడా మీకు పుణ్యాన్ని ఇస్తుంది తెలుసా. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. అన్నపూర్ణే సదా పూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞానవైరాగ్యసిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతీ. నమస్తేస్తు మహామాయి శ్రీపీఠే సురపూజితే శంకుచక్రగదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. శ్లోకాలు ఇనేకి ఎంత బాగుంటావో చెప్పేకి అంతే బాగుంటావి. కష్టమో సుఖమో శ్లోకాలు నేర్చుకోండా, రాకుంటే ఇట్లా ఎవరైనా శ్లోకాలు చెప్పేదాన్ని ఇనండా. సో మా చేతిలో అయినంత దుడ్లు ఆమెకి తల్లికి ఆకు ఒక్క అంటే గౌరీ బాగణం అంటాం కదా ఫ్రెండ్స్, అవంతా పెట్టినాను బాగిన ఐటమ్ అంతాను. ఆమెకి ఫ్రూట్స్, కర్జికాయలు, దేవునికి కర్జికాయలు అంటే ఒబ్బట్లు చేయాల్సి ఉండే, ఒబ్బట్లు చేయలేదు, మాసరికి చేస్తాం నైవేద్యానికి అని. మాసరు కూడా ఎట్లా చేసినాను పూజ అది కూడా చూపిస్తాను, చూడొచ్చు మీరు. ఆల్రెడీ చాలా టైర్డ్ అయి కూకేసినాను, భోజనం తినాలి, ఆకలి అవుతా ఉంది. సో భోజనంకి ఏమేమి చేసినాను అని చూపిస్తాను. సో పొద్దున్నే నైవేద్యానికి అనేసి షావ్గే పాయసము నెయ్యిలోనే జీడిపప్పు ద్రాక్ష అంతాను ఫ్రై చేసి వేసి పాయసం చేసింటిని. ఇంకా టిఫిన్కి అని చెప్పేసి పులియోగరే చేసింటిని. పులియోగరే అంటే దేవునికి పులియోగరే అంటే చాలా ఇష్టము. పులియోగరే, టమోటా బాత్ అవన్నీ నేను. సో టమోటా బాత్ అది పులియోగరే కాదు, సారీ, టమోటా బాత్ చేసింటిని. చూడండి ఆ పాయసము కమ్మినే చేసింటిని. ఎలా అంటే మా ఇంట్లో స్వీట్ అంటే రంచి దూరము, అదే కారం అయితే మాత్రము బాగా పోతుంది. సో ఇంకా మధ్యాహ్నానికి రసం చేస్తా ఉన్నాను ఫ్రెండ్స్. ఈజీ రసము, మన ఆంధ్ర స్టైల్లో చేస్తాం కదా. మా ఆంధ్ర ఫ్రెండ్ ఒక ఉండే, ఒక లేడీ. సో ఆ అమ్మ నాకు చెప్పించిండే రెసిపీ ఇదే. ఫస్ట్ ఒక డేక్షాల మనకి ఎంత రసం కావాలో అంత నీళ్ళు పెట్టుకొనాలా. దాంట్లోకి ఒక రెండు టమోటాలు ఇట్లా చేతిలోనే పిసుకొనాలా, మిక్సీ గిక్సీకి వేయకూడదు. ఇప్పుడు రసం రెసిపీ షేర్ చేస్తూ ఉండేది నేను. దీన్ని ఇట్లా నీట్గా పిసికేసి, అంటే నున్నుగా మీ చేతిలో ఎంత అవుతుందో నున్నుగా, లేదు మా చేతిలో అయ్యేది అంటే ఒక రౌండ్ మిక్సీకి వేసి తరి తరిగా రుబ్బుకొనాల. సో ఇంకా చింతకాయ రసం కూడా కావాల్సి పోతుంది. సో ఫస్ట్ టమోటా రసంని కాగేకి పెట్టాల. బాగా ఒక 10 నిమిషాలు బాగా కాగాల ఫ్రెండ్స్. దాని జతలకి టమోటా ఉడికేకి పెడతాం కదా, దాని జతల అట్లనే చింతపండు రసం కూడా పోసిడాల. ఇవి రెండును బాగా ఉడకాల. ఉడికింది అయిన మిటికి మనము ఒగ్గరణె చేసుకోనాల్సి ఉంటుంది. ఆ ఒగ్గరణకి ఏమేమి చేసేది చూపిస్తాను చూడండి. సో ఇప్పుడు రెండును ఈడ బాగా కాకుతా ఉంది. ఇంక ఇక్కడ ధనియాలు, జీరిగే, మిటికి జీలకర్ర అంటాం కదా అది, మిటికి మెణసు, పెప్పరు, మిటికి ఎండుమిర్చి, దాన్ని ఇట్లా ఫ్రై చేసుకొని పొడి చేసుకొనాల ఫ్రెండ్స్. అంటే ఆ గమ వస్తుంది కదా గమ్మని ఆ జీరిగే ఫ్లేవరు, అది రావాల. అది అయిన మిటికి దాన్ని మిక్సీకి వేసుకొని పొడి చేసుకొనాలా. సో పొడి చేసుకుని మిటికి దాన్ని మన రసంకి వేసేసి రవ్వంచి ఉప్పు, రవ్వంచి సాంబార్ పొడి అంటాం కదా, యూజువల్లీ మనము బేళే సాంబార్కి దానికి ఎంత వేసుకుంటాం కదా, ఆ రసం పౌడరు, లేదంటే రసం పౌడర్ అని వస్తుంది కదా ఫ్రెండ్స్, దాన్నైనా మీరు వేసుకొనొచ్చు. సో పొద్దున్నే టమాటా బాత్ చేసింది పాయసం జట్ల. ఇంక మధ్యాహ్నం మనకి పండుగ భోజనం లేకుంటే ఎట్లా అయ్యలే కదా, దానికి ఇప్పుడు రసము, అన్నము, పెసలు బ్యాళ్ళు, బోండాలు కాలుస్తూ ఉండేది. ఇంక రుబ్బుకనేకి ఇప్పుడు మనం ఏం ఫ్రై చేసుకున్నాం కదా, దాని జతలోనే ఒకన్ని తెల్లగడ్డ వేసుకొని ఇట్లా తరి తరిగా, నున్నగా చేసుకోకూడదు, నీళ్ళు పోసుకోకూడదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇట్లా తరి తరిగా రుబ్బుకొని దీన్ని ఇప్పుడు కాగుతూ ఉంది కదా టమోటో రసము, సో దాంట్లోకి వేసేసి రుచికి ఎంత కావాలో అంత ఉప్పు, నేను ఆవిడే చెప్పినట్ల రసం పొడి వేసేసి దాన్ని కాగేకి పెట్టాలి. సో ఇంకా అది కాగుతూ ఉంటుంది. అంత తలకి ఇక్కడ పెసలు బ్యాళ్ళు చేసుకుంటాను. సో పెసలు బ్యాళ్ళకి మామూలుగా దోసకాయ, మా ఇంట్లో దోసకాయకి పొట్టు వస్తుంది కదా ఫ్రెండ్స్, దాన్ని అంతా తీస్తే ఇష్టమయ్యలే వాళ్ళకి. సో దానికి నేను అట్లే వేస్తాను. సో చిన్నగానే చేస్తూ ఉన్నాను, ఎత్తి పారేసేదానికన్నా చిన్నగా చేసుకొని చిన్నగా తినాలి. ఇంకేం మా ఇంటికి ఎవరు చుట్టాలు మాసరికి వచ్చేది, పసుపు కుంకుమ తీసుకొని వెళ్తూ ఉంటారు, వాళ్ళు భోజనం తింటారా తినరు. ఎలా అంటే అందరి ఇళ్ళలోనూ పండుగ కదా, వాళ్ళు వాళ్ళు చేసుకొని ఉంటారు. దానికనేసి చిన్నగానే ఫ్రెండ్స్ నేను మా యజమానికి ఉంటే ఒక రెండు చాలా మా సంధ్య కొడుకు ఇస్తాము అంతే. ఇంకా మా ఇంటికి ఎంత కావాలో అంతే, ఊరికే వేస్ట్ చేసేకి నాకు ఇష్టమే లేదు ఫ్రెండ్స్. ఒక్కొక్క మెతుకుకిను చాలానే బెలే ఉంది, ఎన్నో జనాలు అదే లేకుండా జీవనం చేస్తూ ఉంటారు కదా ఫ్రెండ్స్. దానికే ఉండే అంత మనము చూసుకొని కమ్మి ఎంత కావాలో అంత చేసుకొని అలా వేస్ట్ చేయకూడదు.
ఇప్పుడు కొత్తిమీరకేసినాను. కొత్తిమీరకేసింది అయిన మీటికి దాన్ని నీట్గా కలుపుకొనాలా. స్పూన్ ఎత్తుకొని కలుపుకుండా, చెయ్యి వేయద్దండ. చెయ్యి వేస్తే పెసలు బ్యాళ్ళు జల్దీ పాసిపోతుంది. అయినా స్పూన్లోనే నీట్గా కలుపుకొని, ఆవిడనే మనం ఏమి ఫ్రై చేసుకుంటాం కదా ఒగ్గరణె ప్యాను, దాంట్లోనే ఒక చూరు నూనె, సాసులు, కరివేపాకు, మీకు పచ్చిమిరపకాయలు కావాలంటే పచ్చిమిరపకాయలు వేసుకోండి. లేదు మాకు వద్దు, మేము కారం ఉంది, గ్యాస్ట్రిక్ ఉంది, ఇప్పుడు మాకు గ్యాస్ట్రిక్ ఉంది, మేము వేసుకునేలే. సో ఎండుమిర్చిని ఒగ్గరణకి వేసుకొని కూడా వేసుకొనొచ్చు. లేకుంటే దీనికి రవంచే రవంచి పెప్పరు, ఆమిడికి టేస్ట్ ఎంత కావాలో అంత ఉప్పు, పెప్పర్ వేసుకొని ఒగ్గరణె వేసుకుంటే పెసలు బ్యాళ్ళు రెడీ. సో ఇంక ఈడ పెసలు బ్యాళ్ళు రెడీ చేసిన, మీన్ వైల్ అక్కడ బోండాలు కూడా రెడీ చేసినాను. సో ఈ పొద్దు మా ఇంట్లో స్పెషల్ ఏమప్ప అంటే, ఏమేమి ఉంది అనేసి మీరు లాస్ట్ గంట చూడండి, మీకు చూపిస్తాను. సో నేను ఆవిడేం చెప్తుంది కదా, అట్లా ఒక చూరే చూరు నూనె ఫ్రెండ్స్, చాలాను వద్దు. ఒక రెండు కరివేపాకు, ఒక రెండే రెండు కడ్లు కరివేపాకు, ఒక రెండు సాసులు, ఒక చురే చూరు ఇంగు వేసుకుంటే అది ఫ్లేవర్ భలే బాగుంటుంది. ఆమెడికి పెసలు బ్యాళ్ళు జల్దీ జీర్ణమవుతుంది. ఆమెడికి బోండాలు వేరే చేస్తా ఉన్నాం కదా, సో దానికి జీర్ణం కావాలంటే ఒక మంచి ఇంగు వేస్తే జీర్ణం అవుతుంది అనేసి అంతేనే. ఇంకా పెసలు బ్యాళ్ళు రెడీ అయ్యా. దీనికి కొంచెం ఉప్పు, పెప్పర్ వేస్తే పెసలు బ్యాళ్ళు అంతూ రెడీ. ఇప్పుడు పెసలు బ్యాళ్ళు రెడీ ఆయా. రసమును బాగా కాగింది. సో దానికి ఇప్పుడు ఒగ్గరణెకి వేసుకొనాల. ఒగ్గరణెకి ఏమేమి వేస్తా ఉన్నానో చూపిస్తాను. సో అవుడేన్ రుబ్బుకాయింటాం కదా, దాన్ని కూడా సైడ్లోనే పెట్టుకున్నాను. సో ఇప్పుడు ఒక బాండ్లీలకి ఒక చూరే చూరు నూనె, సాసులు, కరివేపాకు, ఇంగు, ఆమిటికి మనం రుబ్బుకాయింటాం కదా ఫ్రెండ్స్, ఆ మసాలా అంటే జీలకర్ర, జీరిగే, జీలకర్ర, ఆమిటికి ధనియాలు అవన్నీ. సో ఆ పొడి కూడా దీంట్లోకి వేసేసి నూనెలో బాగా ఫ్రై చేసేసి ఆ ఒక ఫ్లేవర్ వస్తుంది, గమ్మని రసంది ఆ ఫ్లేవర్ రావాల. సో దాన్ని ఒక 2 నిమిషాలు ఇట్లా ఒగ్గరణెలా ఫ్రై చేసేసి దాన్ని ఎత్తి రసానికి వేసేది. కరివేపాకు కూడా వేస్తా ఉన్నాను, మీరు చూస్తారు కదా, కరివేపాకు వేసేసి ఇప్పుడు రసం ఏం కాగుతా ఉంది కదా, ఆ కాగే దాంట్లోకి ఒగ్గరణకి వేసేసి రవంచి ఉప్పు టేస్ట్ చూడండి, సరిపోయిందా లేదా అనేసి చూడండి. ఎంత బాగా కాగింది. ఏమీ వేయలే, బరీ టమాటో, చింతకాయ పోసి పిసికిసి నీట్గా కాగబెట్టినాము. దాంట్లోకి ఇట్లా ఒగ్గరణకేసుకొని జల్దీ ఇంట్లో ఎవరైనా చుట్టాలు వచ్చిరి దిఢీరని, ఏమప్పా చేసేది ఇంట్లో ఏమీ లేదు అనేవాడు అవుతాడు. ఇట్లా రసం చేసి అన్నం చేసి ఒక అప్పడం వేసిడండ ఆరాంగా, అబ్బా వీళ్ళ ఇంటికి పోయినప్ప ఎట్లా రసం చేసినో భలే బాగున్నప్ప అనేసి ఏడన పోయినోడు మీ రసంని పొగుడుతారు. నిజంగా ట్రై చేయండి, భలే బాగా వస్తుంది. ఇప్పుడు ఒగ్గరణకి ఏం వేసింటాం కదా, బాండ్లీలను ఇంగరంచి మిగిలింటాం కదా, దాంట్లో కూడా రసంది నీళ్ళు పోసేసి, లేదు మాకు ఇంకా గట్టిగా కావాలంటే మీరు కాబెడతా ఉంటే గట్టి అయిపోతుంది. సో రసము ఎవడే కానీ పోసుకొని తాగేట్లు ఉండాల, గట్టిగా మంచి సాంబార్ ఉన్నట్లు ఉండకూడదు. సో పోస్తే ఈడు పోస్తే ఆడు పోవాల, అదే రసము. జీర్ణం కాలేదా ఈ రసంని ఒక గ్లాసు పోసుకొని తాగిడిస్తే ఆటోమేటిక్ జీర్ణం అయిపోతుంది. సో ఇంక ఇదంతా కాగింది అయిన మీటికే లాస్ట్లో ఒక చురే చురు మనము పెసలు బేళకు కట్ చేసుకుంటాం కదా ఫ్రెండ్స్ కొత్తిమీరకు, దాని జతలోనే ఒక చూరు కొత్తిమీర కట్ చేసి పెట్టుకొని దీనికి ఒక రవంచి పెసలు బేళకు ఒక రవంచి వేసుకంటే రసం కూడా ఘమ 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 అని రసం కూడా రెడీ అవుతుంది. ఇంకా అన్నము రసము అబ్బబ్బబ్బబ్బా చెప్తా ఉంటేనే నాకు ఇంకొక రసం చేసుకొని తాగాలప్ప అనిపిస్తూ ఉంది. ఇంక మీకు అనిపించదా ఫ్రెండ్స్? అవును, మీకు నేను రెసిపీస్ అంతా షేర్ చేస్తూ ఉన్నాను కదా ఎన్ని వీడియోలా, ఒకనాడనా ఈ రెసిపీని మీరు ట్రై చేసినారా ఫ్రెండ్స్? ట్రై చేసి మీరు కమెంట్ చేసిండారా? లేదు, చేయాలి కదా ఫ్రెండ్స్ మీరు, నాకు ఖుషి అవుతుంది తానే. ఇంక మధ్యాహ్నం భోజనం అంతా తినే తలకే బాగా నిద్ర ಬೇರೆ వస్తూ ఉండే, పొనుకొని వీడియో చేసే కాలేదు. ఇంకా రాత్రికి బోండాలు కాలుసుకుంటున్నాం. మా యజమానుడు పాపం పొన్నింకా వచ్చేది లేట్ అయిపోయా, దానికి సరే చూడండి ఆడవాళ్ళు వస్తారు పసుపు కుంకుమకి అని వాళ్ళకి గాజులు ఆకు ఒక్క అంటుపండ్లు అంతా రెడీ చేసి పెట్టిన, ఒబ్బట్లు ఆమెడికి పెసలు బేలు చేసి అది నువ్వు పెట్టినాను నైవేద్యానికి. ఆమెడికి ఆరతి నీళ్ళు ఇప్పుడు మాసరాయ కదా ఆరతి తీసి మా తల్లికి దిష్టి అయింటుంది కదా ఫ్రెండ్స్, దానికి పైన పొద్దున్నే చూడండి ఈ తావరపు పెట్టింది ఎండిపోయిండే, ఆమెడికి మాసరు ఇంకొకటి తావర పువ్వు పెట్టి తిరిగా దీపం అంటించి మొహం కడుక్కొని దీపం అంటించి పూజ చేసి ఈవిడు వస్తారు కదా వాళ్ళకి పసుపు కుంకుమ అంతా ఇచ్చి ఆమెడికి ఆరతి నీళ్ళు ఎత్తుకోపోయి యాదన షెట్టుకో పోసిడాల, షెట్టుకు పోయేలా తొక్కే దగ్గర పోయకూడదు. ఇంకా పూజ అంతా అయ్యే తలకి బొండాలు కాల్చేసి పోతూ ఉంటున్నా అంత తలకి కుంకుమకి వచ్చిరి. సో దానికి వాళ్ళకి ఫస్ట్ కుంకుమ ఇచ్చేసి ఆమెటికి బొండాలు కాలుస్తాము అనేసి ఫస్ట్ వీళ్ళకంతా కుంకుమ ఇస్తూ ఉన్నాను. సో వీళ్ళందరూ మీకు తెలిసే ఉంటారు. పసుపు కుంకుమ మనం ఎవరే కానీ ఫ్రెండ్స్ మనకి కుంకుమ ఇస్తూ ఉండారంటే వాపస్ వాళ్ళకి మనము పసుపు కుంకుమ ఇవ్వాల అంతే కదా ఫ్రెండ్స్. మనమేం బంగారు పెట్టేకైతుందా, సొమ్ములు పెట్టేకైతుందా, చీరలు పెట్టేకైతుందా? అయ్యలే. భగవంతుడు మనకు ఆ శక్తి ఇవ్వకుండా పోవచ్చు, కానీ మనకి ఈ శక్తి ఇచ్చిండాడు. పసుపు కుంకుమ ఆకు ఒక్క గాజులు ఇచ్చేంత శక్తి ఇచ్చింటాడు కదా. ఒక ముగ్గురు కన్నా కానీ పిలిచి ఇంట్లో పసుపు కుంకుమ ఇయ్యండా, ఆ మహాలక్ష్మి వరమహాలక్ష్మి చాలా తృప్తి అవుతుంది, మీకే మంచిదవుతుంది. గ్రాండ్గా మీరు చేసినారా పూజ అని దేవుడు అడిగేలే ఫ్రెండ్స్. సింపుల్గా చేస్తేను ఏమంటారు, భక్తిగా మనస్పూర్వకంగా చేసిండారా అని దేవుడు అడిగేది కదా ఫ్రెండ్స్. సో నేనంతూ నా చేతిలో అయినంతూ ఇట్లా సింపుల్గానే చేసి వీళ్ళకి ఆ పసుపు కుంకుమ అంతా ఇచ్చి, మేము ఎట్లా అంటే పసుపు కుంకుమ పోతే ఒక బ్యాగ్ ఎత్తుకొచ్చిస్తాం ఫ్రెండ్స్. అందరి ఇండ్ల పెట్టుకోనాలి కదా, ఇక ఇట్లా ఒక్కొక్క బ్యాగ్ ఎత్తుకొని వెళ్ళి ఇస్తాము. అందరి ఇండ్ల కుంకుమ తీసుకునేది, వచ్చేది, తిరగా దాంట్లోకి ఆ బ్యాగ్లోకి వేసుకునేది, తిరగా ఇంటికి వచ్చి లాస్ట్ ఇంటికి దేవునికి ఆరతి అంతా తీసేసి ఎత్తుకుపోయి చెట్టుకు పోసేసి వచ్చేది. ఇంకా ఇప్పుడు మా యజమానులు వీడియోస్ చేస్తూ ఉంటారు, నేను బోండాలు కలుస్తూ ఉన్నాను. నిన్న మొన్నంతా అంత వాన పడుతూ ఉంటేను, కానీ కిచెన్కి వస్తే మాత్రము అది ఆడుంటుందో శక్నీళ్ళు తెలియదో. చూడండి, ఉడుకుడుకు బోండాలు, అక్కడ టీ, రసం రెడీ అయింది, రైసు ఉంది మధ్యాహ్నంది. సో రైస్కి బోండాలు జతలో పెట్టుకొని తింటే ఈ పొద్దు పండుగ అబ్బా భలే బాగా పండుగ అన్నట్ల నిరాళమాయ ఏమో ఒక సమాధానము. ఎన్నో జనాలకి పాపము వరలక్ష్మి పండుగ కూడా చేసే అదృష్టం ఉండాలి. కానీ నాకి పోయినేడాది ఇట్లా పండుగలోనే డేట్ అయిపోయేసింది, నాకు చాలా బేజారైపోయిండే. కానీ ఈ ఏడాది నా చేతిలో అయినంతనా ఆ తల్లి మన చేతిలో పూజ చేపిసుకునే కదా, అది ఇంకొక ఖుషి. సో మా యజమానులు వచ్చిరే, సరే పాపము అవుట్ సైడ్ ఆఫీస్ నుంచి వచ్చింటారంటే వాళ్ళకి ఎంత టెన్షన్ అయి ఉంటుంది, అవుట్ సైడ్ కదా. ఇట్లా వచ్చిన తక్షణమే ఉడుకుడుకు టీ జతలో ఇట్లా ఏమైనా స్నాక్స్ అట్లా ఏమైనా ఇస్తే వాళ్ళకి ఎంత సాటిస్ఫై అవుతుంది కదా ఫ్రెండ్స్. సో చాలా జనాలు ఇప్పుడు పెండ్లు కావాలంటే దిగులు పడుతూ ఉండారు, కానీ మంచోళ్ళు సిక్తారు. మన అణేబరంలో రాసింటే మంచి పెండ్లాము మంచి మొగుడు సిక్కే సిక్తారు. సిక్కలేదంటే మనం యాదో యా జనంలో ఏం పాపం చేసింటమో ఈ జనంలో అట్లా వాళ్ళు సిక్కిండారని ముందుకు పోవాలి అంతేనే. కానీ నాకు దేవుడు నా మొగుడు ఇంత బాగా చూసుకునేకి కారణము ఆ దేవుడు అని చెప్పచ్చు. సో ఒక అండర్స్టాండింగ్ ఉండే ఇంట్లోనే సంసారము సరాగంగా పోయేది. సో ఈ పండుగలో నేను ఒక మెసేజ్ చెప్పాలనుకున్నాను. వరమహాలక్ష్మి పండుగ మనం ఎంత గ్రాండ్గా చేస్తాము అని కాదు ఫ్రెండ్స్, ఎంత భక్తిగా ఎంత ఆలు మొగుడు అన్యోన్యంగా ఉండి ఆ ఒక పూజ ఆ తల్లి వ్రతాన్ని మనము సెలబ్రేట్ చేస్తాం అనేది మెయిన్. సో యాక్చువల్లీ నేను ఇక్కడ కన్నడలో మాట్లాడినాను ఫ్రెండ్స్, దానికే నేను వాయిస్ ఇచ్చినాను. ఎలా అంటే తెలుగు ఛానల్లో కన్నడ మాట్లాడితే పాపం మీకు అర్థమయ్యాలి కదా దానికి. సో ఇక్కడ చూడండి ఏమేమి చేసినానని చూపిస్తా ఉన్నాను. రసం రెడీ అయింది, పెసలు బ్యాళ్ళు కూడా రెడీ అయింది, బోండాలు ఉడుకుడుకు బోండాలు, దాని జట్ల వైట్ రైస్. యప్ప ఆరాంగా ఇంకా తినేసే పొద్దున్నే ಬೇರೆ జల్దీ ಬೇರೆ లేచిండే దానికి నిద్ర వస్తూ ఉండే. ఏమి ఒక 8:30కేమో జల్దీనే భోజనం తినేసి ఆ కలశం పెట్టింటాం కదా ఫ్రెండ్స్, ఆ కలశంని జస్ట్ ఇట్లా కదిల్సాలా, కదిల్సేసి నెక్స్ట్ డే ఏం మనం పెట్టింటాం కదా దాన్ని దేవునికి నీళ్ళ ఇడాల. సో ఎట్లుండే ఫ్రెండ్స్ మా ఇంటి వరమహాలక్ష్మి పండుగ, మీకు అందరికీ ఇష్టమై ఉంటుంది అనుకుంటా. దయచేసి ఇష్టమైతే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.